హాయ్, హలో, నమస్తే. నా పేరు రాధాకృష్ణ. నిన్నటి ఎపిసోడ్ మీకు ఎలా అనిపించింది? సూపర్గా అనిపించింది కదా. మొత్తం అంతా కూడాను ఒక హర్రర్ ఫిల్మ్ చూస్తున్నట్టుగా అనిపించింది. ఎలా అనిపించింది మీకు? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. రీతు తనక స్వాగ్ కానీ, తనూజ యొక్క అమాయకత్వం కానీ, అంటే ఏ రకంగా ఉంటుంది అది ఒకసారి మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మనం కొత్తగా చూసేవాళ్ళు ఎవరైనా ఉంటే ఫస్ట్ లైక్ చేయండి. లైక్ చేసి ఎపిసోడ్ని చూడండి. రివ్యూ బాగుంటుంది. ఈ రోజు బాగా చాలా చక్కగా కామెడీ వేలో చక్కగా ఉంటుంది. కొద్దిగా లైక్ చేసి కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని చూడండి దయచేసి, ప్లీజ్. అలాగే కామెంట్ కూడా చేయండి, ఓకేనా? సరేనా? అయితే మనం ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాము. నిన్న ఎపిసోడ్ స్టార్ట్ చేయడం స్టార్ట్ చేయడమే మనకి దొంగల టాస్క్ నడుస్తూ ఉంది కదా. దొంగలు అంటే అదే సీక్రెట్ టాస్క్ ఒకటి నడుస్తూ ఉంది. సీక్రెట్ టాస్క్లోని ఏం చెప్పారు వాళ్ళకి, దివ్యాకిను సుమన్ శెట్టికి, ఒక దగ్గర మీరు పాల ప్యాకెట్లు, టెట్రా ప్యాకెట్లు అన్నీ కూడాను ఒకటి తాగేసి మిగతావన్నీ కూడాను స్టోర్ రూమ్లో పెట్టాల్సి ఉంటుంది. అది కూడాను వీళ్ళందరూ లేచే లోపు చేయాలి అని చెప్పారు కదా. వీళ్ళు అది చేశారు. అది తెల్లవారు లేచి రీతు రేషన్ మేనేజర్ కదా, టీలు కాఫీలు పెట్టుకోవడానికి చూసుకెళ్ళ పాలు లేవు, పాల ప్యాకెట్లన్నీ మాయైపోయాయి. ఇంకా అక్కడ స్ట్రగుల్ స్టార్ట్ అయ్యింది. పాలు పోయే పాలు పోయాయి. ఇందులోనే మంచి కామెడీ ఉంది. ఎంతటి వీర నటులంటే అంత వీర నటులు చూపించారు. దివ్య పాల ప్యాకెట్లు పోయా, అవునా, నాకు తెలీదే, చూడు ఎవరు తీసుంటారు అబ్బా, మీరేమో తీసారా, మీరే ఎంత అమాయకంగా అడుగుతున్నారంటే అంత అమాయకంగా అడుగుతున్నారు. అదేవిధంగా భరణి సుమన్ శెట్టి అన్నా, సుమన్ శెట్టి అన్న పోయే పాల ప్యాకెట్లు పోయారంటే అవునా అవునా అని అంత అమాయకంగా అడుగుతున్నాడు. ఈ ఈ రకంగా వాళ్ళిద్దరు కూడాను దొంగల్లో దొంగ, దొర దర్జా దొంగ ఎలా ఉంటారో ఆ నిజ ప్రత్యక్షంగా చూపించారు. వాళ్ళు చాలా చక్కగా నటించారు. అక్కడ నుంచి అందరూ కూడా బ్లేమింగ్ ఎవరి మీద వేశారు, ఇమానియల్ కూడా కామెడీ కూడా చేశాడు. ఎవరి మీద? సంజన మీద. ఎందుకంటే సంజన మొదటి నుంచి దొంగగా టాస్క్లు నడిపించింది కాబట్టి ఫస్ట్ రెండు రోజులు. తర్వాత ఆమె మారినా సరే, ఆమె తీయకపోయినా సరే సంజన గారే దొంగ, సంజన గారే దొంగ అని ఆమె మీద బ్లేమ్ చేసుకుని వచ్చారు. ఎపిసోడ్ అంతా కూడా అంటాడు కామెడీ వేలోని ఇమానియల్ ఫ్యామిలీ సర్కస్ సినిమాలో జగపతిబాబు గారు చెప్పినట్టుగా ఇక్కడ నా టైర్ పోయింది ఎవరికైనా దొరికిందా, నా స్టీరింగ్ పోయింది ఎవరికైనా దొరికిందా అని అలా అడుగుతుంటాడు అనమాట ఆ సినిమాలో. ఆ విధంగా ఇమానియల్ నాకు ఇక్కడ పాల ప్యాకెట్లు పోయాయి ఎవరికైనా దొరికాయి, పాల ప్యాకెట్లు పోయి ఎవరికైనా దొరికాయి అని చెప్పి కామెడీ వేలో అడుగుతాడు. అది కొద్దిగా చక్కగా నడిపించాడు. అక్కడ నుంచి బాగానే ఉంది, స్పన్ అయితే జనరేట్ అయింది బాగా. కొద్దిగా ముందుకు అలా తీసుకెళ్తే ఇంకా దివ్యాకి ఒక రకమైన భయం పట్టుకుంది మనసులో గిలి. ఎందుకంటే స్పై మన రీతు చౌదరి మొత్తం వెతికి ఎలాగైనా సరే పట్టుకోవాలి అని అంటే రాము చిన్న ఐడియా ఇస్తాడనమాట. ఏమని, పాల ప్యాకెట్ల కోసం వెతికితే మనకి రెబల్స్ ఎవరో దొరికేస్తారు అని చెప్పేసి అంటాడనమాట. అంటే పది రూపాయల కోసం వెతికితే బంగారం దొరుకుతుంది అన్నట్టుగా ఈ అది ఐడియా రాగానే రీతు చేస్తాడు. అక్కడ రాము రాథోడు గెస్ చేశాడు, నువ్వేనా అయ్యి ఉంటావు దొంగ, నువ్వెందుకు కాకూడదు అని అడుగుతాడు. కానీ అక్కడ కంటిన్యూగా చేసుంటే దొరికేసింది దివ్య దొరికేది. కానీ అక్కడ ఏం చేస్తుంది కామెడీగా, ఇంకా నయం అని చెప్పేసి అక్కడ నుంచి వెళ్ళిపోద్ది సడన్గా. అదే అదే ఒకటి దివ్య మీద తెలియని పని. అదేవిధంగా రెండోసారి రీతు చౌదరి బాటిల్ అన్నీ వెతుకుతూ ఉంటే దీనికి డౌట్ వచ్చి వెతుకుతున్నది కదా, వెంటనే గౌరవ్ని పిలిపించి ఒక గొడవ పెట్టేస్తాడు. అక్కడ కూడా ఎలాగోలా తప్పించుకుందామా, ఆ బాటిల్ని ఎలాగో మాయం చేద్దాం, లేదంటే ఇచ్చేద్దాం అన్నట్టుగా బిహేవ్ చేస్తూ ఆ దివ్య తాలూకా చాకచక్యం తప్పించుకోవడానికి ప్రయత్నం చేసి మొత్తానికి ఒక గొడవ అయితే క్రియేట్ చేస్తుంది. వాళ్ళిద్దరు గొడవ ఆడుకుంటుంటారు, ఇలాగ వెళ్ళిపోతుంది, చక్కగా తప్పించుకుంటుంది. అలాగే రెండు దగ్గరలో దివ్య చాలా తెలివిగా ప్రవర్తించింది. ఆ తర్వాత టెలిఫోన్ వస్తుంది. నెక్స్ట్ నిఖిల్ని తీద్దాం అంటే ఎవరిని తీస్తారనేది చెప్పమని అడుగుతారు బిగ్ బాస్. అడిగితే జైలు దగ్గర కెమెరా దగ్గరికి వెళ్ళి సీక్రెట్గా నిఖిల్ని తీసేస్తానని చెప్పి నిఖిల్ని తీసేస్తారు. నిఖిల్ అవుట్ అయిపోతాడు. అది వస్తుంది మన ఇమానీలకు ఫోన్ వస్తుంది. తర్వాత నెక్స్ట్ ఇంకా అక్కడితో అది గడిచింది. మళ్ళీ వాళ్ళకి ఒక గ్రీన్ బ్యాడ్జీ వస్తుంది. నెక్స్ట్ ఇంకా మరొక ఇది స్టార్ట్ అవుతుంది, ఇది గేమ్. ఆ గేమ్ మొత్తం మామూలుగా ఫైవ్ సెన్సెస్ అనమాట. అంటే టచ్ చేసి ఫీల్ అవ్వాలి, స్మెల్ చూడాలి, ఇది చేయాలి. అయితే అది డార్క్ రూమ్లో చేస్తారు. డార్క్ రూమ్లోని ఉంటుంది, చీకటిగా ఉంటుంది. మీరు వెళ్ళండి, మూడు టీముల నుంచి ఎవరు వెళ్తారో చూద్దాము, ఎవరెన్ని పాయింట్లు చెప్తే అన్ని పాయింట్లు. దీనికి సంజన గారిని దీనికి పెట్టారు జడ్జిగా. అయితే సంజన గారి ముందు వెళ్ళి చూసి వచ్చి వచ్చిన సంజన గారు వెళ్ళినప్పుడు లైట్లు ఉంటాయి. అప్పటికి సంజన గారికి భయం వేస్తుంది, ఎందుకంటే ఎవరైనా అలాంటి వేషాల్లో ఉంటే ఆటోమేటిక్గా భయం అనేది కలుగుతుంది. కాకపోతే చీకట్లో అయితే ఇంకా దీనిగా ఉంటుంది. బైక్ మన మనమైనా బెడ్రూమ్లో లైట్ ఆపుకొని చూసుకున్నట్టు భయపడతాం. అలాగా సంజన గారు బయటకు వచ్చింది. ఫస్ట్ తనుజ వెళ్తారు. తనూజ వెళ్ళి తనూజ మంచి క్యూట్గా చక్కగాను ఆమె అరుపులు కానీ ఇవి కానీ బాగానే చిన్నపిల్లలా చేస్తుంది, బిహేవ్ చేస్తుంది. అందులోని సంజన గారు మీరు నా పాత పగలు ఏమైనా ఉన్నాయో నా మీద తీర్చుకుంటున్నారా అని చెప్తూ డైలాగేషన్ చేస్తూ చెప్తుంది. అందులో ఫైవ్కి ఫోర్ ఐటమ్స్ చెప్పేస్తుంది. ఒకటేమో సరిగ్గా గెస్ చేయదు. ఫైవ్ ఫోర్ ఐటమ్స్ అయితే గెస్ చేస్తుంది, వస్తుంది. నెక్స్ట్ దివ్య వెళ్తుంది. దివ్య టీంలోని వాళ్ళే ఉన్నారు కదా, ఎలాగా పవన్ కళ్యాణ్ అవుట్ అయిపోయాడు, సుమన్ శెట్టి, నెక్స్ట్ సాయి, నెక్స్ట్ దివ్య. దివ్య గారు వెళ్తారనమాట. దివ్య గారు వెళ్ళి చక్కగా వెళ్ళి చెప్తుంది. కాకపోతే దివ్య త్రీ ఐటమ్స్ చెప్తుంది, గెస్ చేస్తుంది. ఆ నెక్స్ట్ రీతు వెళ్తుంది. రీతు వెళ్ళడం వెళ్ళడం ఎంత స్వాగ్తో వెళ్తుందంటే ఆడ పులి అని చెప్పి వెళ్తుంది. లోపలికి వెళ్ళాక విపరీతంగా భయపడుతుంది. అక్కడ చాలా చక్కగా ఆ టైంలోని ఫన్ ఫన్ కరెక్ట్ జనరేట్ అయింది. ఆ బెరుకు, ఆ భయం అవన్నీ అంటే వాళ్ళకి తెలిసినా సరే, జనరల్గా యాక్టింగ్ అయినా సరే అది చూపించడం అనేది బాగా చూపించారు. చక్కగా చేసుకున్నారు, బయటకు వచ్చారు. రీతు కూడా మూడే గెస్ట్ చేస్తుంది. నాలుగు గెస్ట్ చేసిన తనుజాకి వస్తుందన్నమాట, వాళ్ళు గెలుస్తారు. మళ్ళీ నెక్స్ట్ నెక్స్ట్ అనేది ఏమవుతుంది అనేది ఇంకా చూ రే ఇవాళ ఎపిసోడ్లో బాగుంటుంది. అయితే కెప్టెన్సీ కంటెంటర్స్గా అంటే లైవ్లో చూసింది కాబట్టి నాకు కొద్దిగా తెలుసు కాబట్టి మీకు చెప్తున్నాను. కెప్టెన్సీ కంటెంటర్గా వీళ్ళు నలుగురు ఉన్నా సరే నలుగురిలోని ఇద్దరికే ఛాన్స్ ఇచ్చారు. ఎవరికి? తనుజాకి, ఇమాన్యుయల్కి, నెక్స్ట్ గౌరవ్ అండ్ రామ్. వీళ్ళు నలుగురు నలుగురు వీళ్ళకి వీళ్ళ టీం గెలుస్తుంది. వీళ్ళు నలుగురులో ఇద్దరికి ఇస్తారు. ఆ ఇద్దరు ప్లస్ వీళ్ళు నలుగురు, మొత్తం ఆరుగురు. ఎందుకంటే భరణి టీంలో ఇద్దరు ఉన్నారు కదా, భరణిను రీతు చౌదరి, వాళ్ళు వాళ్ళు వస్తారు, మిగతా ఇద్దరు అవుట్ అయిపోతారు. ఆ విధంగా మళ్ళీ దివ్యాను ప్లస్ సుమన్ శెట్టి వీళ్ళిద్దరు కెప్టెన్సీ కంటెంటర్గా గెలిచారని తెలుసు అయితే తెలిసింది మీకు. ఇవాళ ఎపిసోడ్లో అవన్నీ వస్తాయి. అయితే ఇవాళ కెప్టెన్సీ కంటెండర్స్ అయిపోయింది, ఇక కెప్టెన్సీ టాస్క్ నడుస్తుంది, బ్రహ్మాండంగా జరుగుతున్నది. మీరందరూ ఎపిసోడ్ని వాచ్ చేయండి. అలాగే నా రివ్యూస్ని కూడా వాచ్ చేస్తున్నారు కదా అందరూ, ఆ వాచ్ చేసిన వాళ్ళందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా అంటే సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్ చూడండి. మీరు నాకు సపోర్ట్ చేస్తారని నేను మరీ మరీ కోరుకుంటున్నాను. అందు గురించి ఎన్నిసార్లు చెప్తున్నాను, please like and share, comment. మీ రాధాకృష్ణ, మన channel N R K talks. Thank you.